ఏంటి మహేష్ విశేషాలు? సంక్రాంతికి వెళ్ళావు, పచ్చళ్ళు అప్పచ్చులు అన్నీ తెచ్చుకున్నా అమ్మా?
ఈసారి వెళ్ళలే అమ్మ ఊరికి. లాస్ట్ ఇయర్ వెళ్ళినుండే, వెళ్ళినప్పుడు పచ్చళ్ళు అప్పాలు అవన్నీ మమ్మీ చేసి పంపించింది.
ఓకే.
ఈసారి ఇక్కడ వర్క్ ఉండి వెళ్ళలేకపోయినా.
అయ్యో, అందుకే నిన్ను నేను ఒక చోటకి తీసుకొచ్చాను. ఎక్కడ తెలుసా? సంక్రాంతికి వచ్చిన అల్లుడికి ఎన్ని రకాలు పెడతారో అన్ని రకాలు దొరికే చోటకి తీసుకొచ్చాను నిన్ను. నేను నీకు ఈవేళ అన్నీ కొని పెడతా అనమాట.
హైదరాబాద్లో ఉన్నాం.
హైదరాబాద్లోనే మన సిటీలో మంచి సెంటర్స్లో చాలా బ్రాంచ్లు ఉన్నాయి వాళ్ళకి, మంచి బ్రాంచ్లు చాలా బాగుంటాయి వాళ్ళ దగ్గర. నీకు ఏమేమి కావాలో అన్నీ తీసేసుకో, నేను బిల్లు కడతా. ఓకే చలో పద. దా మహేష్, దా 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 దా.
ఇదేనా?
చూసావా, ఇక్కడే అన్నీ దొరుకుతాయి. నమస్కారం అండి నాగలక్ష్మి గారు.
నమస్కారం అండి ragini గారు, రండి రండి.
తను మహేష్ అని మా తెలిసిన అబ్బాయి.
ఉమ్.
తను పండక్కి వెళ్ళాడు కానీ ఏమీ తెచ్చుకోలేదంట. మీ దగ్గర అన్నీ దొరుకుతాయన్న భరోసా ఇచ్చి నేను తీసుకొచ్చేసి.
Jampani
ఏమేమి దొరుకుతాయి నాగలక్ష్మి గారు మీ దగ్గర?
non veg pickles, veg pickles, snacks, sweets, కారం పొడిలు అన్ని రకాలు దొరుకుతాయండి.
ఓ కారం పొళ్ళు, వడియాలు, మజ్జిగ మిరపకాయలు అన్నీ పెట్టేశారు.
వడియాలు కూడా ఉమ్. అన్నీ పెట్టేసామండి.
సూపర్ కదా, అన్నీ దొరుకుతాయి.
మీరు తీసుకెళ్ళి వే- టేస్ట్ చూసి కూడా తీసుకోవచ్చండి.
అంటే ఫస్ట్ టేస్ట్ చేసి తర్వాత తీసుకోవచ్చా?
ఆ, టేస్ట్ చూసి వేడివేడి అన్నంలో తినొచ్చు.
సూపర్.
అన్నీ రెడీగా.
వేడివేడి అన్నం కూడా పెడతారా?
ఆ, వేడివేడి అన్నం కూడా పెడతామండి.
అమ్మ బాబోయ్, ఇక్కడ వేడివేడి అన్నం కూడా పెట్టి టేస్ట్ చూపించి చక్కగా మనకు నచ్చితేనే తీసుకెళ్ళిపోవచ్చు. చక్కగా అన్నీ నచ్చేలాగే ఉన్నాయి, కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి. నేను టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయి. మహేష్ ధైర్యంగా తీసుకో, అన్నీ మంచిగా నేను బిల్లు కడతాను, నువ్వేం భయపడకు.
ఓకే.
మీ అమ్మాయిల కాడి నుంచి ఎన్ని అప్పచ్చులు ఎన్ని పచ్చళ్ళు తెచ్చుకునేవాడు అన్నీ తీసుకో ఇక్కడ. ఓకే, చూసారు కదండి, సంక్రాంతి అయిపోయిందని ఏం బాధపడకండి. ఇలాంటి షాప్కి వచ్చామంటే మనకు అన్ని రకాలు దొరికేస్తాయి. ఇంట్లో కావాల్సినవి అన్నీ చక్కగా రుచి రుచిగా కమ్మ కమ్మగా తినేయచ్చు. వేడివేడి అన్నం వండుకుని పచ్చళ్ళు, అప్పచ్చులు, సంక్రాంతికి ఏమేమి అప్పచ్చులు వండుకుంటాం అన్నీ పెట్టారు ఇక్కడ, చాలా బాగున్నాయి. మీరందరూ కూడా తప్పకుండా వచ్చేయండి. స్వీట్లు అయితే ఇంకా అసలు చెప్పొద్దు, అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ. వెస్ట్ మారేడుపల్లి సికింద్రాబాద్లో ఉంది, తప్పకుండా వచ్చేయండి. ఓకే.